హాయ్ ఫ్రెండ్స్, మీరేం చేస్తున్నారు? మీతో మాట్లాడి చాలా రోజులు అయిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ మధ్యన రీసెంట్గా మేము బొటెక్ స్టార్ట్ చేసాము. ఆ బిజీలో పడిపోయాను. అయితే మా బొటెక్స్ దగ్గరలో టీ పాయింట్ ఏం లేదు ఫ్రెండ్స్. 2-3 గల్లీలు దాటి వెళ్ళాలి. రోజంత దూరం వెళ్ళాలంటే కష్టంగా ఉందని మా కోడలతో ఇలా కెటిల్ కొనించుకుని దాంట్లో టీ పెడుతున్నాను. ఆ కెటిల్లో టీ చాలా టేస్టీగా వచ్చింది. కానీ పొంగు వస్తుంది అన్నప్పుడు మనం ఆఫ్ చేసి ఆన్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే బయటకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా, మా టిల్లుగాడు కూడా ఎంజాయ్గా ఉన్నాడు. మా డిజైనర్ మాస్టర్ అయితే చాలా బాగా స్టిచ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. బాయ్స్కైనా గర్ల్స్కైనా ఆన్లైన్లో ఈ ఫోటో చూపించి ఇలా కుట్టండి అంటే రాదు అనే ప్రసక్తి లేదు ఫ్రెండ్స్. ఏ మోడల్ ఎన్ని మోడల్ అనమాట, ప్రతిదీ కుడతారు. చాలా బాగా కుడుతున్నారు మాస్టర్ అయితే. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అంటే ఆన్లైన్ పేజ్ నేమ్ అయితే అలంకరణ బై మంజూష. టీ చూసారు కదా, స్ట్రాంగ్గా ఎమ్మీ ఎమ్మీగా ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అయితే మాస్టర్కి ఏమో టీ తాగి సూపర్ అని చెప్పమంటే ఆయన కష్టాలు చూడాలి, సిగ్గుపడుతున్నారు. ఆయన కష్టాలతో నాకు అనవసరం ఫ్రెండ్స్. సూపర్ అని చెప్పే వరకు కూడా హింసించి మరీ సూపర్ అని నేను చెప్పించుకున్నాను. అయితే మేమైతే ఎంజాయ్ చేస్తూ వర్క్ చేస్తున్నాం ఫ్రెండ్స్. బొటెక్లో కస్టమర్ కూడా చక్కగా ఫ్లో చాలా బాగుంది. మరి వర్క్ స్ట్రెస్ లేకుండా ఉంటే ఎంజాయ్.